ఒకదాని తర్వాత ఏదో ఒక దాంతో ఎంగేజ్ అవ్వకపోతే మాత్రం అసలు లైఫ్ లో జీల్ అనేదే ఉండదు. ఇన్ని రోజులు లాంగ్వేజ్ నేర్చుకోవాలిరా బాబు అనుకున్నాను, ఇప్పుడు వచ్చేసి అది కూడా అయిపోయింది. ఎంత నాకు కాస్మెటాలజీలో ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ఉన్నా సరే ఇక్కడ బ్యూటీ థెరపిస్ట్ కింద వర్క్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ నేను ఒక కొన్ని రోజులైనా సరే ప్రాక్టికల్స్ చేయాల్సిందే. దానికోసమే ఈ ముస్తాబ్ అయితే. ఫర్దర్ డీటెయిల్స్ వచ్చేసి నా అప్కమింగ్ వీడియోస్ లో షేర్ చేస్తా మీకు. ఇంకా టైం అయితే ఎయిట్ కానుంది. ఎవ్రీడే ఒక టైమింగ్ అంటూ ఉండదు దీనికి. ప్రాక్టికల్స్ కేమో ఇన్ని అవర్స్ అని ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఫుల్ డే ఉంటుంది, ఒక్కొక్క రోజు హాఫ్ డే ఉంటుంది. ఫేషియల్స్ అవి కూడా ఇక్కడ ఎక్కువ మెషిన్ ట్రీట్మెంట్స్ ఎక్కువగా పాపులర్. అందుకోసమే నాకు ఇండియాలో ఎంత experience ఉన్నా, ఎన్ని ఇయర్స్ experience ఉన్నా అది కన్సిడర్ చేయకుండా ఇక్కడ కంపల్సరీగా ప్రాక్టికల్స్ చేస్తేనే నాకు ఫర్దర్ బాగుంటుంది ఫ్యూచర్ అని చెప్పి మా హస్బెండ్ అయితే ఈ స్టెప్ ఇనిషియేట్ తీసుకున్నారు. ఇవాళ వచ్చేసి హాఫ్ డేనే. సో ఇంటికి రావంగానే మంచిగా పొటాటో కుర్మా కర్రీ చేసి రసం పెట్టాను, ఇంకా వైట్ రైస్ తో. ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే మాత్రం ఐస్ క్రీమ్ల పండగే కురుస్తుంది. ఇంకా క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నిజంగా. ఇంకా కొంచెం కాస్ట్ మనం ఎక్కువ ఎఫర్ట్ చేసినట్టయితే ఇంకా బయోలోని మంచి మంచి క్వాలిటీ ఐస్ క్రీమ్స్ ఉంటాయి పిల్లలకి. సర్లేండి ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ ఐస్ క్రీమ్ తినేస్తూ నన్ను నోరు ఊరిస్తున్నారు. నేను కూడా ఒక పట్టు పట్టేస్తా మరి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.